ఎట్లా వెళ్ళాలి, వెళితే సీతమ్మ ఎట్లుంటుందో మనకు తెలియదు, గుర్తుపట్టాలి. రావణాసురుడు పట్టుకుపోయిన ఆడవాళ్ళు చాలా మందిని పట్టుకుపోయాడు. వాళ్ళందరూ ఎవరు? గంధర్వులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, అంతమంది స్త్రీలు. వాడికి ఎవరు నచ్చితే వాళ్ళని పట్టుకుపోయాడు. వాళ్ళందరూ అందగత్తెలే, సౌందర్య రాశులే. అందులో సీతమ్మ ఎవరు వెతకాలంటే చాలా బుద్ధి బలం కావాలి. ఆ వెతుకుతున్న సమయంలో సీతమ్మను గుర్తుపట్టగలిగే బుద్ధి ఉంది, కానీ యుద్ధానికి వచ్చే రాక్షసులు, వాళ్ళని ఎదుర్కోవాలి. బాహుబలం కావాలి, భుజబలం. అంటే బుద్ధి బలం, భుజబలం ఇన్ని కావాలి. తప్పించుకోవాలి అవసరమైతే యుద్ధం చేయాల్సి చేయాలి. ఇన్ని రకాలు ఎట్లా చేయాలి అనేటువంటి ప్రణాళిక వేసుకుంటున్నట్టు ఆంజనేయ స్వామి వారు కూర్చొని. అప్పుడు ఆయన యోగాంజనేయుడు అంటారండి. యోగాంజనేయుడు యోగ స్థితిలో ఉన్నాడు. ఆయన దగ్గరికి జాంబవంతుడు వెళ్ళి అడుగుతుంటే అప్పుడు విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్తారు, జాగ్రత్తగా వినండి, మీకేం అర్థం కాదు, వినండి అంతవరకే. అట యోగింబలి కూరుతున్న ప్రభువయ్య ఆంజనేయుండు విస్ఫుట సంస్తోత్రములాడుతున్న కొలదిన్ స్తోత్రోక్తికి అర్థాన్వయ స్ఫుట తేజోపఘణోల్బనంబుగా దిశాస్తోమంబు నిండారే అంతట దర్శించెడు వానరోత్తముల నేత్రంబుల్ దువాళింపగన్ అంటారు విశ్వనాథ సత్యనారాయణ గారు. ఈ పద్యం అర్థం మీకు చెప్తా వినండి. అప్పటిదాకా వానరులంతా కూడా ఆంజనేయ స్వామి కూడా వాళ్ళల్లో ఒకడు అంతే. కానీ అక్కడికి జాంబవంతుడు చెప్పాట ఒక్క మాట, హనుమ నీ బలం నీకు తెలవదయ్యా, నువ్వేదో అనుకుంటున్నావు, నువ్వెవరో అనుకుంటున్నావు, నీ పుట్టుక మామూలుది కాదు, నీ చరిత్ర మామూలుది కాదు. చిన్నప్పుడు నువ్వు ఋషుల దగ్గర సేవ చేసే సమయంలో నీ దుందుడుకు చేష్టలకు ఋషులు భయపడి, వామ్మో ఈ హనుమ గనక మామూలుగా వదిలిపెట్టేటట్టే మన తపస్సు ఇదేం కానివ్వడు అని చెప్పి ఆయనంతటా ఆయనకు ఎవరన్నా చెప్పితే తప్ప ఆయన బలం ఆయనకి తెలవకుండా ఉండేట్టు ఒక శాపం పెట్టారట ఋషులు. నీ బలం ఇది అని చెప్పాట జాంబవంతుడు. నీ బలం ఇది అని చెప్తే చాలట తెలిసిపోతుందట. అప్పటి వరకు బుద్ధి బలంతో ప్రణాళిక వేసుకుంటున్నటువంటి ఆంజనేయుడికి భుజబలం తెలిసిందట జాంబవంతుడు చెప్పగానే. అప్పుడు ఒక్కసారి పెరిగిపోయాట ఆంజనేయుడు. అప్పటి వరకు తోటి వానరులే ఏ ఆంజనేయ అన్నట్టు మాట్లాడారు. ఆంజనేయుడు పెరిగిపోతుంటే ఇట్లా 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 తల పైకి ఎత్తినా కనపట్టలేదట, అంత పెరిగిపోయాట. పెరిగిపోయి నేనిప్పుడు ఆ పెరుగుతుంటే ఆయన పొగుడుతున్నట్ట జాంబవంతుడు, ఈయన పెరిగిపోతున్నట్ట. దాన్ని తతస్తు వై జాంబవతా ప్రచోదిత ప్రతీత వేగ పవనాత్మజ కపి ప్రహర్షయంస్తాం హరివీరవాహినీం చకార రూపం మహదాత్మనస్తదా అన్నారు వాల్మీకి మహర్షి. ఎందుకు అనాల్సి వస్తుందంటే కొన్ని శ్లోకాలు వినాలి, ఒక్కొక్క అక్షరమే పాతకాలు పోగొట్టుకున్నది. కొన్ని శ్లోకాలు, చాలా శ్లోకాలు అంటాయి ఈ ఏడు రోజులు.
ఆ రకంగా జాంబవంతుడు పొగుడుతుంటే హనుమస్వామి పెరిగిపోతుంటే ఆ పెరిగిపోతున్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క వైభవం చూస్తే ఈ ఆంజనేయుడు మనతో పాటు ఇన్నాళ్ళు ఉన్న వానరుడేనా, ఈయనేనా హనుమ అని ఆశ్చర్యపోయి ఒక సంభ్రమంలో ఉండిపోయారట. ఏంటిరా మనతో పాటు ఇన్నాళ్ళు తిరిగిన ఆంజనేయుడేనా ఈ ఆంజనేయుడు ఎంత పెరిగిపోతున్నాడని. ఆ సమయంలో సంస్తూయమానో హనుమాన్ వ్యవర్ధత మహాబల సమావిచ్య లాంగూలం హర్షాత్బలముపేయివాన్. ఒక మీకు చిన్న మాట చెప్తా, ఇక్కడ ఆనందం కలుగుతుంటుంది. ఏంటంటే బలం వస్తుందట బాగా మనిషికి. ఎప్పుడు బలం వస్తుందండి? రోడ్డు మీద వెళ్తున్నాడికి ఐదు కుక్కలు అడ్డపడ్డాయి అనుకోండి, అప్పుడు కూడా ఓపికలోనే ఉరుకుతాడు. ఆ బలం కాదు ఇది, ఆయనకి ఆధ్యాత్మిక చైతన్యంతో కూడుకున్నటువంటి బలం వచ్చింది ఆంజనేయ స్వామి వారికి. అప్పుడు ఆంజనేయ స్వామి పెరుగుతున్న పెరుగుదలని సమావిచ్య జలాంగూలం హర్షాత్ బలముపేయివాన్ అన్నారు. అయితే ఇక్కడ నాకు నేను ప్రొద్దున చెప్పా ఒక మాట, మన చైర్మన్ గారు ఏం చెప్తున్నారు, ఒక అర నిమిషంలో చెప్పారని చెప్పి చెప్పారు. సుందరకాండ. ఇప్పుడు నేను అసలు సుందరకాండలో ఇప్పుడే అడుగు పెట్టాను. మొట్టమొదటి శ్లోకం తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్షణ, అంతకు రాలా ఇంకా అక్కడ ఆ శ్లోకానికి రాలా నేను, ఇదంతా పూర్వరంగం. ఏమన్నారు? అంచిత చతుర్థజాతుడు పంచమ మార్గముననేగి ప్రథమతనూజన్గాంచి తృతీయం వచ్చట నుంచి ద్వితీయంబు దాటి ఒప్పుగా వచ్చన్ అన్నారు. ఇందులోనే సుందరకాండ మొత్తం ఇందులోనే ఉంది, అర్థం కదా? ఇందులోనే సుందరకాండ మొత్తం ఉంది ఈ పద్యంలోనే. ఈ పద్యం మనం ఎప్పుడో ఆయన గారితో అనిపిద్దాం మనం, అప్పుడు చెప్తా దాని వైభవం ఏంటో. సరే, మొత్తం మీద ఆ రకంగా కూర్చున్నట్టు ఆంజనేయ స్వామి వారు ఒకసారి పెరిగిపోతూ పెరిగి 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 తోక తీసి పిడేలను కొట్టాట. ఎట్ట కొట్టాడు? సమావిద్య చలాంగూలం హర్షాత్బలముపేయివాన్. ఎక్కడ లేని ఆనందం వచ్చిందట నాకు. రామచంద్రమూర్తి వియోగ బాధలో ఉన్నటువంటి రామచంద్రమూర్తి యొక్క బాధను తొలగించడానికి సీతను అన్వేషణ చేసి ఆ ఫలానా స్థానంలో సీతమ్మ ఉన్నదని చెప్పి గుర్తుపట్టి చెప్పడానికి తగినటువంటి శక్తి నాకు వచ్చింది. ఇప్పుడు నేను వెళ్తాను వెంటనే సీత అన్వేషణ కోసం అని ఆనందంతో తట్టుకోలేక రామదాసుగా వెళ్తున్నాను, రామదూతగా వెళ్తానని బలం బాగా పెంచుకొని పెరిగాట. పెడీలను వేసి కొట్టాట. ఆ కొట్టిన దాన్ని విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్తారు చూడండి. ఒగి కూర్చుండిన ఎట్టిడవు హనుమ కూర్చున్నట్లుగా ఒక్క హేళగా నల్దిక్కుల్ చూచి చూచు త్రుటిలో లాంగూల మాభీల జిహ్మక పుచ్చోగ్ర విచారణాద్భుత వ్యాధో రోదోంతరంబుగా సంతాడనమాచరించే వసుధా భోగంబు నిమ్నంబుగా అంటారు విశ్వనాథ వారు. ఏంటంటే ఆ తోక తీసి పిడేళ్ళ కొట్టాటండి నేల మీద ఆంజనేయ స్వామి వారు. పెద్ద గాడి ఏర్పడిందట.
పెద్ద గాడి. ఆ గాడి ఏర్పడ్డప్పుడు భూమికి తోక తగలగానే వచ్చిన చప్పుడు ఆకాశాన్ని అంటిందట. రవో వ్యాధీర్ణ రోదోంతరంబుగా, రోదోంతరం అంటే ఏంటి? ఆకాశానికి అంటింది. రోదోంతరంబుగా సంతాడనమాచరించి, సంతాడనం అంటే ఏంటి? ఫిజిక్స్లో కొలిజన్స్ అంటారు, సంతాడన పీడ తాడనాలు అంటారు. ఆ కొలిజన్ అంటే అభిఘాతం, అంటే గుద్దుకోవటం. అట్ట తోక వచ్చి నేలకు తగలగానే ఒక్కసారి నేల మీద గాడి ఏర్పడిందట. అక్కడ పెద్దవాళ్ళు ఏం చెప్తారు తెలుసా అండి? మానవులు అనేటువంటి వాళ్ళు నరులు, వా నరులు, నరులు వా ఎక్కువ ఉందంటే వానరులు, తోక ఒకటి తోక ఎక్స్ట్రా ఉంటుంది, అది వానరులు. ఆ వా అంటే తోక అనుకోండి, వానరులు నరులు భూమి మీద సంచరించే వాళ్ళు. అందులో నరులు భూమి మీద మాత్రమే సంచరిస్తారు, వానరులు కొమ్మల మీద ఎగురుతారు. ఆ ఇద్దరు ఉండేటువంటి భూమి మీద నడిచేటువంటి ఆ మానవ రూపం నుంచి అది వదిలిపెట్టి గాడి పడింది అంటే ఆ గాడి పట్టడం వల్ల పుట్టిన ధ్వని ఎక్కడికి పోయింది? ఆకాశంలో సంచరించే వాళ్ళు ఎవరు? దేవతలు. అంటే మానవ ఆ వానర రూపం నుంచి, వానర స్థితి నుంచి దివ్యమైన దేవతా స్థితికి వెళ్ళాడు ఆంజనేయుడు. ఆ సమయంలో సీతను వెతకడానికి నాకు శక్తి వచ్చింది జాంబవంతుడు చెప్పిన ప్రేరేపణ వల్ల అని సీతాన్వేషణకు సిద్ధపడ్డటువంటి ఆంజనేయుడు తోక కొట్టి కొట్టగానే భూమిలో గాడి పడింది, చప్పుడు ఆకాశానికి కట్టిందంటే వానరత్వ స్థితి నుంచి దివ్యత్వ స్థితికి వెళ్ళాడు ఆంజనేయుడు. వెళ్ళిన తర్వాత అది తతః అంటే ఇది ఈ కథ అంతా ఉంది కదా. ఇటు పిమ్మట తతో రావణ నీతాయ సిద్ధమయ్యాడు. రావణుడిచే పట్టుకెళ్ళబడిన సీతమ్మ లంకలో ఉంటే ఆ సీతమ్మ జాడ కనుక్కొని వచ్చి రామచంద్రమూర్తికి తిరిగి చెప్పి రామచంద్రుని ఆనందపరుస్తాను. అంతకుముందే సీతమ్మ దగ్గరికి వెళ్ళి, సీత నీ భర్త రామచంద్రమూర్తి నా దేవుడు, ఆయన దూతను నేను, ఆయన క్షేమంగా ఉన్న రాముడు నీ క్షేమాన్ని అడిగాడు అనగానే పోయిన ప్రాణం లేచి వచ్చినట్టు అవుతుంది సీతమ్మ. అంటే ఆనందపడేది ఎవరు మొట్టమొదట? సీత. అంత.